హలో అండి, నమస్తే. Welcome back to our channel STR gallery. ఈరోజు వీడియోలో ఉసిరికాయ నిలువ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ఎవరైనా పెట్టుకునేలాగా చూపించబోతున్నానండి. మరి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా 500 గ్రామ్స్ వరకు నేనైతే ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇలా ఉసిరికాయల్ని తీసేసుకొని బాగా శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా తుడిచిపెట్టుకోవాలి మంచిగా. ఇప్పుడైతే కడిగానండి ఉసిరికాయల్ని. ఇలా కడిగాక మంచిగా టవల్తో తుడిచేసుకోవాలి. నీళ్లు లేకుండా ఉండాలండి. అలా ఉంటేనే పచ్చడి ఖరాబ్ అవ్వకుండా, అంటే పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు ఒక్కొక్క ఉసిరికాయని ఇలా తుడుచుకుంటూ ఇక్కడ పైన మధ్యలో బ్లాక్ పార్ట్స్ ఏమన్నా ఉంటే తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకొని ఉసిరికాయకి మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల మనం పచ్చడి పెడతాం కదా, అందులోకి ఉప్పు, కారం, మసాలా అన్ని పట్టి చాలా బాగుంటుందండి. పచ్చడి అనేది లోపల వరకు ఊరుతుందన్నమాట ముక్క. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా కట్ చేసుకోవాలండి. అంటే ఒక్క ఉసిరికాయకి 4 ఘాట్లు అయితే పెట్టుకున్నాను నేను. ఇలాగే అన్ని ఉసిరికాయలకు కూడా ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉసిరికాయలు అస్సలు పదన అనేది ఉండకూడదండి. పదన లేకుండా చూసి ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఖచ్చితంగా మంచిగా తుడుచుకోవాలండి. అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే మెంతి పొడి ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఇవి ఒక 30 సెకండ్స్ పాటు వేగాక ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు కూడా ఒక 30 సెకండ్స్ ఇలా వేయించుకున్నాక ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు కూడా వేసేసి ఒక 15 సెకండ్స్ పాటు ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిని చల్లారాక పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది పచ్చళ్ళలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇది వేయడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా, అంటే పచ్చడికి ఇదే ఆయిల్ యూజ్ చేస్తున్నాం కదా, సో 200 ml వరకు నేనైతే ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్లో వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే ఎక్కువగా రెడ్గా కాల్చకూడదండి. మనకి ఉసిరికాయ ముక్క అనేది మనకి ఫోక్తో గుచ్చినప్పుడు కొంచెం సాఫ్ట్గా అవ్వాలి. అంతవరకు వచ్చేలాగా తిప్పుతూ కాల్చుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని కాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు చూసారా, ఇలా ఫోక్తో గుచ్చినప్పుడు ఇలా వెంటనే లోపలికి వెళ్ళిపోవాలండి. అంత సాఫ్ట్గా కాలే వరకు మాత్రమే వీటిని కాల్చుకోవాలి. ఇప్పుడైతే ఇవి కాలిపోయాయండి, తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే బ్యాచెస్ వైజ్గా ఇంకా ఉసిరికాయలు ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకున్నాక మనం ఉసిరికాయలు కాల్చుకున్న ఆయిల్ ఉంది కదా, అందులోనే పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని మళ్ళీ ఒకసారి అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 4 ఎండుమిర్చి, అలాగే క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉసిరికాయల్లో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి పౌడర్, అలాగే పావు కప్పు వరకు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు వరకు కారం వేసుకోవాలండి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నూనె చల్లారనివ్వాలండి. చల్లారాక మాత్రమే ఈ ఉసిరికాయల్లో నూనె అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో నిమ్మరసం వేసుకుంటున్నానండి. హాఫ్ కేజీ ఉసిరికాయలకి 2 నిమ్మకాయలు అయితే సరిపోతాయి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక నిమ్మరసం అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా నిమ్మరసం అయితే ఇలా యాడ్ చేసుకోవాలి. ఇది మీరు చింతపండుతో కూడా చేసుకోవచ్చండి. హాఫ్ కేజీ ఉసిరికాయలకి 50 గ్రామ్స్ వరకు అయితే చింతపండు హాట్ వాటర్లో నానేసి చేసుకోవచ్చండి, గుజ్జులాగా చేసేసి. నేనైతే ఇవాళ నిమ్మకాయతో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేస్తే చాలా రోజులు నిల్వ ఉంటుంది. చూస్తున్నారు కదా, 2 డేస్ ఊరనివ్వాలండి. ఇలా కలుపుకొని నిమ్మకాయ వేసాక ఊరిన తర్వాత చూపిస్తున్నానండి మీకు. 2 డేస్ తర్వాత మంచిగా గ్రేవీ లాగా వచ్చేసింది కదా పచ్చడి. ఆయిల్ అనేది పైకి తేలి చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్క లోపలి వరకు ఊరి ఈ ఉసిరికాయ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. మరి మీలో ఎంతమంది ఉసిరికాయ పచ్చడి చేసుకుంటారు, ఏ విధంగా చేసుకుంటారు అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.